Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిల్కీ పరాటా అండి. ఇది చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉందండి. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. ఎప్పుడు హోటల్లో కాకుండా ఇలా మనం ఇంట్లో ఈజీగా ఇలా తయారు చేసుకుంటే ఎప్పుడు ఇంట్లోయే కావాలంటారు. ఇప్పుడు ఇది ఎలాగో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసులు మైదా పిండి తీసుకున్నానండి. మైదా పిండి ఒక గ్లాస్ అయినా పర్వాలేదు, గోధుమ పిండి అయినా సరిపోతుంది. కానీ మైదా పిండి అంటేనే పరాటాకి, అందుకని మైదా పిండి. సరిపడా సాల్ట్ అండి, ఒక కప్పు పెరుగు. ఈ పెరుగు వేసుకోవడం వల్ల చాలా స్మూతీగా చాలా మెత్తగా ఉంటాయన్నమాట. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్. ఇప్పుడు ఇవన్నీ బాగా వేసుకొని బాగా ముందు కలుపుకోవాలండి. ఇవి బాగా కలుపుకున్నాక మనకిప్పుడు ఈ పిండంతా ఎంత స్మూతీగా కలుపుకోవాలో అంత స్మూతీగా వేసుకుని కలుపుకోవాలండి. పాలతోటి పాలు ఎన్ని పడితే అన్ని పాలు వేసుకోవాలి, అంత మెత్తగా కలుపుకోవాలి. దీన్ని ఇలా కలుపుకున్నాక ఒక పావు గంట అయినా పక్కన పెట్టుకోవాలి. అప్పటికప్పుడే చేసుకోవాలంటే కొంచెం పాలు ఎక్కువ వేసుకుని బాగా మెత్తగా కలుపుకొని ఉంచుకోవాలండి. లేదు కొంతసేపు ఉంచుకోవాలంటే మాత్రం పావు గంట అయినా ఉంచుకోవాలి పక్కన. ఇప్పుడు పరాటా కర్రీ అండి. ఈ కర్రీకి కావాల్సినవి కొంచెం ముందుగా ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కాక ఇందులో ఒక దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, జాజి పువ్వు ఇవన్నీ వేసుకోవాలండి. అలాగే రెండు బిర్యానీ ఆకులు ఇవన్నీ వేసుకుని కొంచెం బాగా ఫ్రై అయ్యాక దీంట్లో ఒక ఆనియన్ను కట్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, ఆనియన్ పెద్దదైనా పర్వాలేదు, చిన్న అయినా పర్వాలేదు. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి, మంచి కలర్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇలా కలర్ వచ్చాక ఇప్పుడు కాబూలి శనగలు అంటాం కదండి, అవి ఒక కప్పు నేను ముందే ఉడకబెట్టి ఉంచుకున్నానండి, అవి వేసుకున్నాను. తర్వాత ఒక కప్పు మిల్ మేకర్ వేసుకోవాలండి. ఇవి కూడా ముందే నానబెట్టుకున్నాను, వేడి నీటిలో నానబెట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. ఇలా ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. అంటే పరాటా కర్రీకి ఇవన్నీ వేసుకుని కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం హోటల్స్లో తింటాం కదండి, అప్పుడు కాబూలి శనగలతో ఇస్తాడు కదా, అలాగే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో అయితే మనకి నచ్చినటువంటి మసాలాలు వేసుకోవచ్చు. అంత ఘాటుగా కాకుండా కొంచెం లైట్గా కారం వేసుకోవడమే, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక తర్వాత మసాలా, దీనికి సంబంధించిన మసాలా అండి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుని వేసుకున్న మసాలా ఇది. కొంచెం కారం, పసుపు కొమ్ము ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ మసాలా అయితే చాలా బాగుంటుంది కర్రీలకి, ఓన్లీ ఇలాంటి కర్రీలకి వాడుకోవాలన్నమాట అండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. హోటల్లో అలాగే మంచి ఆ కర్రీ ఆ స్మెల్ కూడా వస్తుందన్నమాట ఈ మసాలాలు వేయడం వల్ల. ఇప్పుడు అవి ములిగేంత వరకు వాటర్ వేసుకుని కొంచెం బాగా ఉడకనివ్వాలి. ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి ఇంకొంచెం సేపు బాగా ఉడకనివ్వాలి.
ఇలా బాగా కొంచెం తిరగబడేసరికి ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి కొంచెం బాగా వేడెక్కి ఎగిరేదాకా చూసుకోవాలి. ఇలా వాటర్ అంతా బాగా ఎగురుతున్నప్పటికీ ఇప్పుడు కొంచెం ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ ఒకవేళ సరిపోకపోతే వేసుకోవాలండి. ఇప్పుడు రెండు టమాటాలు, జీడిపప్పు, కొంచెం నువ్వులు ఇవన్నీ కలిపి నానబెట్టుకుని మిక్సీ పట్టానండి. ఆ పేస్ట్ ఇప్పుడు లాస్ట్లో వేసుకోవాలి. ఇది వేయడం వల్ల ఈ కర్రీకి ఇంకా మంచి కలర్ వచ్చి తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. నువ్వులు, జీడిపప్పు కదండి, టమాటాలు ఇవి ఫ్రై చేయకుండానే మామూలుగానే పచ్చివి నానబెట్టుకుని వేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల కొంచెం కలర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా బాగా దగ్గరికి ఎగిరిపోయేసరికి ఈ కర్రీ రెడీ అండి. అంటే గ్రేవీ గ్రేవీగానే ఉండాలి కాబట్టి ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మరి చిక్కగా అయితే మరి అంత బాగోదు. ఇలా జారు జారుగా ఉంటేనే తినేటప్పుడు పరాటాకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట అండి. ఇప్పుడు పరాటాకి ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు రెడీగా చేసుకున్న దాన్ని ఇంత పరాటా చేసుకున్నాక ఒక నైఫ్ తోటి మనం ఆ లేయర్స్ని చాలా సన్న సన్నంగా ఎలా అయితే అలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఆ రోల్ చేసినప్పుడు మళ్ళీ ఇది చపాతీ కింద చేసినప్పుడు పరాటాకి మంచి లేయర్స్ కింద వస్తాయన్నమాట అండి. ఇది ఇది తింటున్నప్పుడు అయితే చాలా కమ్మగా ఉంటాయి. ప్రతి లేయర్ కూడా ఫ్రై అవుతుందేమో మనం చేసేటప్పుడు ఇంకా చాలా కమ్మగా ఉంటాయి. ఇలా నైఫ్తో అలా లైన్స్ అన్నీ కట్ చేసుకోవడమే. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నవన్నీ దగ్గరికి నేను చూపించే విధంగా రోల్ చేసుకోవడమే. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది పరాటా. ఇప్పుడు ఆయిల్ ఎందుకు వేసానంటే ఆ లేయర్స్ ఒకదానికొకటి అంటుకోకుండా ఆయిల్ వేసి బాగా దాన్ని రఫ్ చేయాలన్నమాట అండి. ఇప్పుడు ఇలా రఫ్ చేశాక రెండు చేతులతో ఈ పరాటాని దగ్గరికి ఒక రోల్ చేసుకోవాలన్నమాట అండి. ఇలా రోల్ చేసుకుని మళ్ళీ రౌండ్ సర్కిల్లో పరాటా ఎలా వస్తుందో అలా రౌండ్ సర్కిల్ చేసుకోవడమే. ఇది ఎంత పొడుగైతే అంత పొడుగు సాగుతుంది, కానీ నేను ఆ ఉన్నదాన్ని రౌండ్ సర్కిల్ చేసేసాను. ఇది అంతా చేతోటే అయిపోతుంది, చపాతీ కర్ర కూడా ఉపయోగించక్కర్లేదు. ఫస్ట్ చపాతీ చేసుకున్నప్పుడే మనకు అవసరం అవుతుంది ఆ చపాతీ అవడానికి. ఇప్పుడు పరాటాకి అయితే ఇంకా చపాతీ కర్ర ఉపయోగించక్కర్లేదు, చేత్తోటి మనం కొంచెం ఆయిల్ రాసుకొని ఇంకా పెద్దగా దాన్ని చేయడమే. పరాటా మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఒకవేళ లేదు నేను ఇందాక రౌండ్ సర్కిల్ చిన్నదే చేశాను కదండి, అలా కావాలంటే అలాగే ఉంచేసుకోవచ్చు. లేదు ఇంత కొంచెం వెడల్పుగా కావాలనుకుంటే అంటే లోపల లేయర్స్ బాగా వస్తాయన్నమాట అండి. ఇలా అయితే ఇప్పుడు స్టవ్ మీద వేసుకుని కొంచెం వేడెక్కాక కొంచెం అటు ఇటు తిప్పుకోవాలి. ముందు ఆయిల్ వేసేయకూడదండి. కొంచెం అటు ఇటు తిప్పుకున్నాక ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని దాన్ని బాగా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపల ఉడకవేమో అనుకుంటాం కానీ లోపల చాలా బాగా ఉడుకుతాయండి, చాలా బాగుంటాయి. ఎందుకంటే లేయర్స్ కట్ చేసేసాం కాబట్టి ఈ హీట్కి ఆ లోపల ఉన్న లేయర్స్ అన్నీ కూడా ఒకటొకటొకటి మంచి మెత్తగా స్మూతీగా అవుతాయి. అసలు పరాటా అంటే గట్టిగానే ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.